నమస్తే అండి అందరికీ. మళ్ళొచ్చిన అంటే తగ్గేదేలే. ఇదేంది కొత్త డైలాగ్ పడుతుంది అనుకుంటారా? అవును, చెప్పిన కదా మా అన్న వాళ్ళ గృహప్రవేశానికి పోతున్నా అనేసి. ఇగో ఇదే వాళ్ళ ఇల్లు. ఇది మెయిన్ ఎంట్రింగ్స్ అన్నట్టు. కొంచెం ఇంకా పని అయితే కంప్లీట్ కాలేదు. మంచి రోజులు ఉన్నాయని అయితే అన్న వాళ్ళ గృహప్రవేశం అయితే చేసుకుంటుర్రు. వాళ్ళు ఉండేదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. మేమైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసరికి పూజ అయితే దగ్గర పడ్డదబ్బా. మేమైతే జర లేటుగా పోయినాం అన్నట్టు పూజ దగ్గరికి అయితే. మొత్తానికి పూజలు అయితే అన్ని హోమం కూడా కాల్చిర్రు. వచ్చిన చుట్టాలు అయితే ఇట్లా కూర్చున్నారు చూడర్రి. అన్న వాళ్ళు మేము పోయే వరకు satyanarayana puja మీద అయితే కూర్చున్నారు. మేము లాస్ట్లో వెళ్ళినాం అన్నట్టు, పూజ అయిపోయే టైంలో వెళ్ళినాము. అప్పటికే వాళ్ళు తీర్థాలు ప్రసాదాలు తీసుకునే దగ్గరికి అయితే వచ్చింది మా అన్న వదిన వాళ్ళు అన్నట్టు. వీళ్ళే వీళ్ళదే ఇల్లు, వీళ్ళదే గృహప్రవేశం అన్నట్టు. అందుకనే వచ్చిన ఫంక్షన్కి అయితే. వచ్చిన చుట్టాలు అయితే అందరు కొబ్బరికాయలు కొడతారు. ఎవరు కొట్టేటోళ్ళు వాళ్ళు ఎవరు తెచ్చిన ప్రసాదాలు, పువ్వులు, పండ్లు కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు అయితే కొడతారు. నేను కూడా కొబ్బరికాయ తీసుకుపోయినా, పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ వేసిన, కొబ్బరికాయ అయితే కొట్టిన, మంచిగా అనిపించింది. దేవునికి అయితే మొక్కుకున్న, సత్యనారాయణ స్వామికి అయితే. అట్లనే బొమ్మల పెళ్ళి అయితే చేసిర్రు. బొమ్మల పెళ్ళి చూడుర్రి ఎంత మంచిగా తయారు చేసిర్రు బొమ్మలను అయితే. లక్ష్మీనారాయణ అన్నట్టు. వీళ్ళ లగ్గం అయితే అయిపోయింది, ఇల్లు లగ్గం అయిపోయింది, మంచిగా అనిపించింది. పూజ అయితే దగ్గర పడ్డాయి, అన్ని పూజలు అయితే అయిపోయినాయి. ప్రసాదాలు ఇగో మా వదిన, పెద్ద వదిన అన్నట్టు ఈమె ఈమెనైతే మాకందరికైతే ప్రసాదాల కాడ నిలబడ్డది, అందరికి ప్రసాదాలు పంచి పెడుతుంది. వెనకాల రాధాకృష్ణ బొమ్మలు అయితే హాల్లోకి రాగానే మంచిగా అనిపించినాయి. అదైతే వేరే వీడియో తీసినా రాలేదు ఇంట్లో అయితే, ఆ వీడియో డిలీట్ అయిపోయినట్టున్నది. ఇది వాళ్ళ మెయిన్ ఎంట్రింగ్స్ అన్నట్టు. మొత్తానికైతే ఈ మెయిన్ గుమ్మం అయితే ఇదే ఉంది. మంచిగా పూలతోటి అయితే డెకరేషన్ చేసిర్రు, చాలా మంచిగా అనిపించింది. అన్న వాళ్ళ ఇంటికాడ అయితే చాలా బాగా కట్టిర్రు. ఆరు ఫ్లోర్ల బిల్డింగ్ అన్నట్టు. ఇక్కడైతే ఒక అవ్వ కూర్చున్నది. ఇక్కడైతే ఇగో ఈమె మా అక్క, ఈమె మా కాడవిల్లు అన్నట్టు. ఇక్కడ అందరు చుట్టాలు అయితే మస్తు మందే వచ్చారు, బాగానే అనిపించింది పండగ అయితే. ఇక మొత్తానికి మీ ఇల్లు ఇంట్లోకైతే పోయి చూపిస్తా, ఇంటి ముంగటి నుంచి అయితే పోతుంటే వీళ్ళైతే మా వదిన వాళ్ళు ఇంకో బుజ్జి అయితే ప్రసాదాలు పెడతారు, తీర్థాలు పెడతారు వచ్చిపోయేటోళ్ళకు చూడుర్రి. అట్లనే పూజ కాడికి ఇదే అన్నట్టు హాలు, హాల్లోనే పూజ అయితే పెట్టుకున్నారు. అట్లనే వాస్తు పూజ కూడా చేసుకున్నారు. ఎన్నించెలు కొంచెం అసంత పోగానే రెండు బెడ్రూమ్లు అయితే ఉన్నది పిల్లలతోటి. మాస్టర్ బెడ్రూమ్ అనేసి ఒకటి, రెండు బెడ్రూమ్లు ఉన్నాయి. అందులోనైతే అమ్మలక్కలు ఒకరైతే ముచ్చట్లు పెడతా ఉన్నారు లోపలైతే. ఇక ఇదైతే హాల్ అన్నట్టు, టీవీ టీవీ పెట్టుకోనీకి ఇది కూడా మస్తు పెద్దగా పెట్టారు. ఈ నుంచి ఇక్కడికి అత్తనైతే ఇది పూజ రూము. పూజ రూమ్ కూడా మంచిగా ఉన్నది, చిన్నగా బుడ్డగా ఉన్నది, బాగా పెద్దగా పెట్టకుండా మీడియంగా చిన్నగా పెట్టుకున్నారు. ఇటు నుంచి ఇటు వచ్చినాకనైతే కిచెన్ రూమ్ ఉన్నది. కిచెన్ రూమ్ అయితే మంచిగానే పెట్టారు. మొత్తం కబోర్డ్స్ అయితే ఫిట్ అయిపోయినాయి. ఇంకా జర పని నడిచేది ఉంది, ఇంకా జర ఆలస్యం అవుతుంది. ఇలా ముహూర్తాలు మంచిగా ఉన్నాయి అనేసి ఇప్పుడైతే ఇల్లు లగ్గం అయితే చేసిర్రు. అంటే ఇంకేమైందంటే ఇక అందరికి పూజలు ఆడ అంత ప్రసాదాలు తినడం అన్నీ అయిపోయినాక కిందికైతే వచ్చినాము. ఇడనైతే తినేటోళ్ళు తింటూనే ఉన్నారు అప్పటికే. ఇక మా బిడ్డ దగ్గరికి అయితే వచ్చిన, మా బిడ్డ, కోడలు, మరదలు అందరైతే వాళ్ళు భోజనాలు చేస్తారు. అప్పటికే ఏదో కామెంట్ చేశారు, కానీ ఆడ డిస్టర్బెన్స్ అవుతుందని అయితే నా ముచ్చటనే పెట్టినా, వాళ్ళే పెట్టకుండానైతే మంచిగా తింటా ఉన్నారు మాకంటే ముందే. కానీ ఇక చూడుర్రి, ఇక చుట్టాలు అయితే మంచిగానే వచ్చారు. ఇక satyanarayana puja కాబట్టి జర మొగోళ్ళ కంటే ఎక్కువ ఆడోళ్ళే వచ్చారు. కొబ్బరికాయలు కొట్టుడు చేసుడు ఉంటుంది కదా, అందుకని అయితే ఆడోళ్ళే ఎక్కువ మంది అయితే వచ్చారు. నేనైతే ప్లేట్ పట్టుకొని అయితే లైన్లో నిలబడ్డా. మంచిగానే వంటలు చేసిర్రు. వంటలు అయితే మంచిగానే రకాలు చేసిర్రు, కానీ ఏదో ఫ్రై పెట్టిర్రు, అది మా దాకా అయితే రాలేదు. మేము పోయే వరకే అయిపోయిందట. అందుకే అందరు పెద్ద మనుషులు అయితే అంటారు కదా, తినుడు కాడ ముందు ఉండాలి, పంచాయతీకి వెనుకుండాలని. అందుకని ఎక్కడికైనా పోతే భోజనాల కాడ ముందు ఉండుర్రి. ఫ్రై అయితే మాకు దొరకలేదు. వీడియో చూసి తప్పుగా అనుకోకుర్రి, ఏదో అట్లా చెప్పిన ఇదన్నమాట. ఇక మొత్తానికైతే ఇక్కడ మా అక్క మా బిడ్డతోటి అయితే నిలబడ్డా. మంచిగా అనిపించింది అందరితోటి వీడియో తీసుకుంటా అంటే. చాలా రోజుల నుంచి ఉండే వీడియో తీసుకోవాలనేసి, కలిసి రావాలి కదా ఏదైనా కూడా. ఒక ముహూర్తం మంచి ముహూర్తం వచ్చింది కాబట్టి అందరితోటి అయితే సెలబ్రేట్ సెలబ్రేషన్ చేసుకుని అయితే వీడియో తీసుకుంటున్నా. ఇసరాకులు, పాపడాలు, పప్పు, చారు, మసాలా కర్రీ, ఆలు మసాలా ఇవన్నీ మస్తు పెట్టిర్రు. ఈ అక్క అన్నట్టు ఇంకో అక్క, అందరు మొత్తం ఈ బలగం అంతా ఎక్కడదంటే మా నాయనమ్మ తరపున బలగం అన్నట్టు. మా నాయనమ్మ ఇటు వీళ్ళ నాయనమ్మ అక్క చెల్లెళ్ళు వాళ్ళ తరపున బంధుత్వం అన్నట్టు. ఇగో ఈమెనే మా వదిన, ఈ ఇంటికి యజమానురాలు నేనే అన్నట్టు కూర్చున్నది చూడుర్రి. ఆమెనే ఆ ఇంటికి యజమానురాలు. మా వదిన అయితే చిన్న వదిన ఈమె. ఇంతకుముందు చూపించిన ప్రసాదం పెట్టిన పెద్ద వదిన, ఈమె చిన్న వదినే. ఆ గిఫ్ట్లు అయితే నేనే పెట్టినా అని అనుకునేరు, కాదు వాళ్ళు వీళ్ళు తెచ్చినవి అయితే చేతిలో పెట్టిన. ఎందుకంటే నేనైతే ఆమెకు కట్నమే పెట్టిన అన్నట్టు. గిఫ్ట్లు అయితే వాళ్ళు వీళ్ళు తెచ్చిన ఏదో ఒక సెల్ఫీ తీసుకుందాం బాగుంటుంది అనేసి అయితే అట్లనైతే పెట్టిన. ఎందుకంటే నేను కూడా గిఫ్ట్ తీసుకుపోదాం అనుకున్నా, కానీ ఇల్లు కట్టున్నారు కదా, ఏదో పదో ఉంటే అక్కడికత్తాయి అనేసి అయితే కట్నాలు చేతిలో పెట్టిన. అట్లనే మా వదిన అయితే నాకు రిటర్న్ గిఫ్ట్ కిందనైతే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చింది. చాయ్ ట్రేలు అయితే ఇచ్చిర్రు అబ్బా, అందరికి వచ్చిన వాళ్ళందరికైతే వంచిర్రు. మొత్తానికి పూజ దగ్గర పడ్డది, తినుడు అయిపోయింది. ఇక అందరు చూడుర్రి ఎంత నిమ్మలంగా కూర్చున్నారో, అందరు ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నారు. మంచిగా అనిపించింది అబ్బా అందరిని చూసే వరకు. మంచిగా చాలా రోజులు అవుతుంది ఇలాంటి అకేషన్ లేక. కక్క ముక్క దావత్కైతే మళ్ళీ రావాలబ్బా అని చెప్పింది మా వదిన అయితే. తప్పకుండా రా, నీకోసం ములుగు బొక్క అయితే దాపెడతా అన్నది. మళ్ళీ పోతానో లేదా తెలియదు, మళ్ళీ పోతే వీడియో తీసి అయితే పెడతా ఖచ్చితంగా. ఎందుకంటే శుక్రవారం ఇళ్ళలో పోయారు, మధ్యలో శనివారం వచ్చింది, ఆదివారం రోజు దావత్ అన్నట్టు. అందుకని మా వదిన మళ్ళీ రావాలి చూడు పిల్ల అని చెప్పింది. మా వదిన కాబట్టి నేను ఆడబిడ్డనైతే కాబట్టి అట్లా మాట్లాడుకుంటాం అన్నట్టు మజాక్లా. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇయ్యిర్రి, మర్చిపోకుర్రి జరా.
హాయ్ చెప్పుర్రి ఒకసారి. సరే బాయ్ మరి. బాయ్.